Praise the Lord, hallelujah. మన జీవితంలో కొన్ని విషయాల నిమిత్తం మనం ఎక్కువగా ప్రార్థించాల్సిన పరిస్థితి మనకు ఎదురవుతూ ఉంటుంది. అది త్వరగా జరిగితే బాగుండు అని మన మనసుకి అనిపించినా, దాని కొరకు మన హృదయం ఎదురు చూసినా, దేవుడు మాత్రం మనం ఎక్కువగా ఆ విషయంలో ప్రార్థించాలి అని, ఆ కార్యము జరిగేంత వరకు కూడా విసుక్కోకుండా అడుగుతూనే ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉంటాడు. అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి విధవరాలు వచ్చి కార్యము జరిగేంత వరకు, ఆ వ్యక్తి స్పందించి ఆమె అడిగింది చేసేంత వరకు కూడా మాటి మాటికి ఎలాగైతే బతిమలాడుతూ ఉందో, అలాగే దేవుని దగ్గర మనం కొన్ని విషయాలలో విసుక్కోకుండా అనేక మారులు ప్రార్థించాలి అని దేవుడు కోరుకుంటూ ఉంటాడు. మన జీవితంలో కొన్ని విషయాల్లో ఆలస్యం జరుగుతుంది అంటే దేవుడు ఈ విధంగా ప్రార్థించాలి అని మన నుంచి ఆశిస్తున్నాడు అని అర్థం. కృంగిపోకుండా, హెచ్చుగా విసుక్కోకుండా ప్రార్థన చేయండి. దేవుడు తగిన సమయంలో ప్రతి కార్యాన్ని మన జీవితంలో జరిగించి మనం అనుకున్న దానికంటే అధికమైన సంతోషాన్ని దేవుడు మనకిస్తాడు. ఆమేన్.